నెత్తి వల్ల కొట్టిండు అన్నావు, ఎందుకు నెత్తి వల్ల కొట్టిండు?
తాగొచ్చమ్మా, డబ్బులు వేయలేదని నాకు మా అమ్మలు పెట్టిన బంగారం అంతా కానుకాడమ్మా. తాగొచ్చి కొట్టేవాడు, తలకాయ పగలు కొట్టాడు, ఒకటేం పిల్లల్ని కొట్టేవాడు. ఎక్కడ చంపేస్తాడు, నా బిడ్డలకు తల్లి లేకుండా పోతుంది అని అని కాపాడుకుంటా వచ్చానమ్మా ఇన్ని సంవత్సరాల నుంచి. మా బిడ్డలు కూడా దగ్గర తీసేవాళ్ళు కాదమ్మా. కష్టాలు పడుతున్నా కానీ కొడుతున్నా కానీ దగ్గరికి వచ్చేవాళ్ళు కాదమ్మా. నాకేం దుత్తులయ్యి నన్ను కాపురం తీసి నేను నా ఊర్లో నుంచి పంపించేటట్టు చేశారమ్మా నన్ను.
Hello guys, welcome back to Shalini Vlogs. మన దగ్గరకు ఒక అమ్మ వచ్చింది. సో ఆమె లైఫ్లో అయిన ప్రాబ్లం నాకు చెప్పింది. నా దగ్గరకు ఎందుకు వచ్చిందంటే ఒక చెల్లెలాగా, నా నేను ఆమెకు ఒక చెల్లెలాగా, ఆమెను ఒక అక్కలాగా ఆమె ప్రాబ్లం నాతో షేర్ చేసుకోవడానికి వచ్చింది. ఏదో వీడియో చెప్పుకొని సాల్వ్ చేసి మనీ ఇచ్చి ఇలాంటివి చేయడానికి ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ నేను ప్రాబ్లం ఆమె ప్రాబ్లం నాతో చెప్తే ఆమె కొంచెం మనసు భారం తగ్గుతుంది అని చెప్పి నా దగ్గరకు వచ్చింది. సో ఆమె ప్రాబ్లం చెప్తే నిజంగా నాకు ఏడుపు వచ్చింది. చాలా అంటే చాలా చాలా స్ట్రగుల్ అయింది ఆమె ప్రాబ్లంలో. సో ఆమె సిచ్యువేషన్ కొంచెం మీకు చెప్పిస్తా లైట్గా. సో ఇప్పుడు నేను ఆమెకి ఎందుకు స్కార్ఫ్ కట్టినా, ఆమె స్కార్ఫ్ లేకుండానే చెప్పగలుగుతుంది. నేను ఎందుకు స్కార్ఫ్ కట్టినా అంటే ఆమెకు వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలు, ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు, ఆ ఇద్దరు ఆడపిల్లలకు ఆమెకు థ్రెడ్ ఉంది, సో ఆపద ఉంది. సో అందుకే నేను అది స్కార్ఫ్ అనేది కట్టిపించిన. సో అర్థం చేసుకోండి. ఆమె ఊరు పేరు కూడా నేను చెప్పను. సో ఎందుకో మీకు కూడా తెలుసు, ఊరు పేరు చెప్ప, డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేస్తా. అమ్మ మీ ఊరు పేరు ఏం చెప్పకండి, ప్రాబ్లం చెప్పండి డైరెక్ట్.
అమ్మా నమస్తే అమ్మా, మాది పల్లెటూరు అమ్మా.
నమస్తే అమ్మ, చెప్పండి ప్రాబ్లం.
ఆ ఊరికి ఒక డాక్టర్గా ఉద్యోగం చేసేదానికి వచ్చాడమ్మా ఒక అతను. నేను చదువుకుంటూ ఉండేదాన్నమ్మా, నేను నైన్త్ చదువుతున్నానమ్మా. మా వాళ్ళందరూ పరిచయం అయ్యి బాగా తిరుగుతా చేస్తూ ఉండబట్టి పలానా అమ్మాయి అని చేసుకుంటే మంచిదని చేసుకున్నాడమ్మా. చేసుకున్నప్పటి నుంచి కష్టాలు కన్నీళ్ళు తప్ప నాకు జీవితంలో సంతోషం అనేదే లేదమ్మా నాకు. ఇద్దరు ఆడపిల్లలమ్మా నాకు. ఇద్దరు ఆడపిల్లలు పెట్టుకొని పని చేసుకుంటూ, కూలి పని చేసుకుంటూ, మిషన్ కుట్టుకుంటూ బతుకుతున్నానమ్మా. ఆ తాగుడు నేర్చుకున్నాడమ్మా. ఆ తాగుడు వల్ల ఉద్యోగం పోగొట్టుకున్నాడమ్మా. ఉద్యోగం పోగొట్టుకుని తాగేది కొట్టేది ఏం పని చేయకుండా టార్చర్ పెట్టేవాళ్ళమ్మా.
ఉమ్.
మా మామయ్య చెప్పేదాన్ని, ఇట్లా చేస్తున్నాడు ఇట్లా చేస్తున్నాడు అంటే, చేసుకున్నందుకు నువ్వే చూడు, నీవు నీ బాధ్యత నీదేనమ్మా, మాకే సంబంధం లేదు అని అని వాళ్ళు కూడా వాళ్ళ కొడుక్కే సపోర్ట్ చేసేవాళ్ళు కానీ మాకేం సపోర్ట్ చేసేవాళ్ళు కాదమ్మా.
ఉమ్.
మా బిడ్డలు కూడా దగ్గర తీసేవాళ్ళు కాదమ్మా. కష్టాలు పడుతున్నా కానీ కొడుతున్నా కానీ దగ్గరికి వచ్చేవాళ్ళు కాదమ్మా.
మీరు ఉమ్.
ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారమ్మా. నేనే తీసుకొచ్చి భర్తలు లేకుండా అంటే తీసుకొచ్చి ఇంట్లో పెట్టానమ్మా. నేను నాకేం దుత్తులయ్యి నాన్న కాపురం తీసి నేను నా ఊర్లో నుంచి పంపించేటట్టు చేశారమ్మా నన్ను.
ఉమ్.
అక్కడ ఉండలేక మా పాపకు పెళ్ళి పెళ్లి సంబంధం వస్తే కూడా పెళ్లి సంబంధం కూడా చెడగొడుతున్నారమ్మా వాళ్ళు.
ఉమ్.
అందుకని మా అమ్మ చెల్లెలు కొడుకు నన్ను తీసుకొని వచ్చాడమ్మా హైదరాబాద్కి. ఆ అబ్బాయి ద్వారా వాళ్ళ ఇంటి దగ్గర ఉంటూ బతుకుతున్నానమ్మా, ఏదో పని చేసుకొని.
ఉమ్.
ఈ జీవితంలో ఇటువంటి వాళ్ళకి ఎప్పుడు ఇవ్వకండమ్మా, ఉద్యోగం ఉంది, లక్షణంగా ఉంది, కోట్లు ఉన్నాయి ఇవ్వకండమ్మా.
నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా.
కూలి చేసుకునేవాడికి నా మన బిడ్డ లక్షణంగా ఉంటుంది అని సంతోషంగా ఇయ్యనమ్మా. ఆడపిల్ల ఇచ్చిన వాళ్ళు తల్లిదండ్రులు ఎన్ని కష్టాలు పడుతున్నారు, నేను పడ్డానమ్మా. నాకుండా మా అమ్మ మా నాన్న ఎన్ని కష్టాలు పడ్డారో నాకు తెలుసమ్మా. నా బిడ్డలు కూడా నాన్న బాగా చూసి బాధపడతా ఏదో పని చేసుకొని ఎడవాక నాకు గుడ్డు ధైర్యం చెప్తున్నా కానీ నాకేమో ధైర్యం సాలటం లేదమ్మా నాకు.
ఉమ్.
కానీ నా బిడ్డలే నా జీవితం అనుకుంటున్నానమ్మా. దయచేసి ఎవరే కానీ ఆడపిల్లని ఇచ్చేటప్పుడు మంచోళ్ళ చెడ్డోళ్ళ, ఉద్యోగం ఉందా లేదా, కూలి చేసుకున్నవాడైనా కానమ్మా మన బిడ్డ లక్షణంగా ఉంటుందా ఉండదని అది ఒక్కటే చూడండి అమ్మా. మీరు దయచేసి ఉద్యోగం అనేది ఇవ్వకండమ్మా, అది నేను కోరుకునేదమ్మా.
ఇప్పుడు మీ ఆయన మీరు కలిసి లేరమ్మా?
కలిసి లేవమ్మా, ఓడిపోయాం.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఏడు సంవత్సరాలు అయిందమ్మా, ఏడు సంవత్సరాలు అయిందమ్మా.
ఏడు సంవత్సరాలు అవుతుంది. ఆ.
మేము భార్యాభర్త లక్షణంగా ఉండేది కూడా మా ఆడబిడ్డలు ఓర్చలేకపోయారమ్మా.
ఆ.
మా ఆయన కూడా మార్చేశారు, మా మామయ్య కూడా మార్చేశారు.
ఏమని మార్చిర్రు?
ఏం మార్చారో నాకు తెలియదమ్మా. ఆస్తి కోసం మార్చారో దేనికి మార్చారో నాకు తెలియదు. కానీ నేను ఆ కష్టాలు పడలేక నేను ఇక్కడికి వచ్చేసానమ్మా. నేను అదమ్మా నా జీవితము.
ఉమ్. మీ ఏం కష్టాలు అంటే సపోజ్ ఎన్ని ఏం కష్టాలు పడ్డావమ్మ?
తాగొచ్చి కొట్టేవాడు, తలకాయ పగలు కొట్టాడు, ఒకటేం పిల్లల్ని కొట్టేవాడు,
ఉమ్. ఉమ్. ఉమ్.
అందరిని కొట్టేవాడమ్మా. నన్ను కొట్టేవాడు, ఎక్కడ చిక్కితే అక్కడ కొట్టేవాడు.
ఉమ్.
టార్చర్ పడలేక పక్క ఇళ్ళకి పోయి ఉండేదాన్నమ్మా. నైట్ పూట పనుకునేదాన్ని.
ఉమ్.
ఎక్కడ చంపేస్తాడు, నా బిడ్డలకు తల్లి లేకుండా పోతుంది అని అని కాపాడుకుంటా వచ్చానమ్మా ఇన్ని సంవత్సరాల నుంచి.
నా పెళ్ళి ఇరవై ఏడు సంవత్సరాలు. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి కష్టాలు పడుతూనే ఉన్నాను నేను.
ఉమ్,
ఎవరితోనైనా మాట్లాడుతున్నా ఒప్పుకోడు అనుమానము.
ఉమ్.
ఎవరైనా మనుషులు వచ్చి మాట్లాడుతున్నా మనతో మాట్లాడుతున్నా అనుమానమేను.
ఏమంటాడు?
ఏదో ఒకటి తాగొచ్చి ఏదో ఒకటి వాళ్ళు ఎందుకు వచ్చారు, ఆమె ఎందుకు వచ్చింది, ఈమె ఎందుకు వచ్చింది అని అవన్నీ కష్టాలు పడ్డాము.
ఉమ్,
ఆడపిల్లలు కూడా చెప్పుడు మాటలు విన్నాడు.
ఉమ్.
ఈయన బాధపడుతున్నానమ్మా నేను.
కొట్టి నెత్తి వల్ల కొట్టిండు అన్నావు, ఎందుకు నెత్తి వల్ల కొట్టిండు?
తాగొచ్చమ్మా, డబ్బులు వేయలేదని నాకు మా అమ్మలు పెట్టిన బంగారం అంతా కానుకాడమ్మా.
ఉమ్.
నాకు అక్కడ ఏమీ లేకుండా చేశాడమ్మా. నా బిడ్డలకు కూడా ఏమీ లేకుండా చేశాడు. ఇప్పుడు మమ్మల్ని అనాథలు చేశాడు.
మీ ఆయన నుంచి చిన్న గవ్వ ఆస్తి కూడా ఏం రాదు.
ఏమి రాలేదమ్మా. నేను తీసుకొచ్చుకోవడం కూడా తీసుకొచ్చుకోవాలి, కానీ ఇల్లు ఉందమ్మా.
ఉమ్.
కానీ ఇప్పటికైనా నా బిడ్డలకు ఉంటుంది, నా కూతురుకు ఉంటుందని నేను అనుకుంటున్నానమ్మా.
నీకు మీ అన్న తమ్ముళ్ళు అమ్మ చే అమ్మ
ఉన్నారమ్మా. నాకు వాళ్ళు ఎవరు నాకు సహాయం చేస్తారు. మా అమ్మ మా నాన్న ఒకటే నాకు సహాయం చేస్తున్నారమ్మా. నాకు నాకు నా బిడ్డలకి వాళ్ళే సహాయం చేస్తున్నారు.
అన్న తమ్ముళ్ళు ఎవ్వరు లేరా?
ఉన్నారు, కానీ వాళ్ళు సహాయం చేయరమ్మా. వాళ్ళు ఎక్కడో ఉన్నారు.
ఆ.
వాళ్ళు మాతో మాట్లాడరు, మేము వాళ్ళతో మాట్లాడమమ్మా.
మీది love marriage అమ్మా?
కాదమ్మా, అరేంజ్ Marriage అమ్మా.
అరేంజ్ మ్యారేజే కదా, ఎందుకు వీళ్ళు సపోర్ట్ చేయరు మరి?
అంటే వాళ్ళ మేనత్త కూతురు చేసుకోకుండా మమ్మల్ని చేసుకున్నాడేనమ్మా. వాళ్ళకి కక్ష.
ఆ,
అందరూ నాతో బాగుంటారు, అందరూ ఇరుగు పొరుగు అందరూ నాతో బాగుంటారు.
ఆ, ఆ,
తనక్కడ ఏం రూపాయి లేకపోయినా కానీ తనతో అందరూ బాగుంటున్నారు. మా అక్కడ ఎంత డబ్బున్నా మా దగ్గర రావటం అహంకారంతో అట్లా అన్నీ చేస్తా ఉన్నారమ్మా.
ఆ. ఉమ్, ఉమ్.
ఇంకా బాధలు తట్టుకోలేక వచ్చేసాను నేను. బిడ్డలు తీసుకు ఉన్నాడమ్మా.
మీ ఆయన ఇప్పటికి ఉన్నాడా? ఎప్పుడన్నా ఫోన్ చేయడము ఏమి లేదు.
ఏమి లేదమ్మా, ఫోను లేదు, ఏమి లేదమ్మా.
మీ పిల్లలకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయమ్మా ఆడపిల్లలకు?
పాపకి ఇద్దరు పిల్లలక పదిహేను సంవత్సరాలు ఉంటాయమ్మా.
ఆ, పది సం పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళు అడగరు అమ్మ అమ్మ డాడీ ఏడి ఇది?
అడుగుతాడు ఇట్లని వాళ్ళకి తెలుసు కదమ్మా.
ఆ,
వాళ్ళ ముందర కూడా కొట్టేవాడు కదా, పిల్లల్ని కూడా కొట్టేవాడు కదా, తాగొచ్చి కొట్టేవాడమ్మా, తాగొచ్చి కొట్టేవాడు.
పిల్లలను కూడా కొట్టేవాడు. ఉమ్.
అందుకని పిల్లలకు కూడా తెలుసమ్మా. అందుకని వాళ్ళ డాడీ ఫోన్ చేసినా మాట్లాడినా ఎత్తడు, మాట్లాడరమ్మా.
మీ డా మీ హస్బెండ్ వాళ్ళకి అన్న తమ్ముళ్ళు ఎవ్వరు లేరా?
ఒక్కడేనమ్మా, ఒక్కడేనమ్మా.
ఒక్కడే. అక్క చెల్లెలు ఉన్నారా?
అక్క చెల్లి ఉన్నారమ్మా.
మరి అమ్మ నాయన కనీసం అమ్మ తల్లి అన్న.
అందరూ వాళ్ళకే సపోర్ట్ చేస్తారమ్మా, వాళ్ళ కొడుకే సపోర్ట్ చేస్తాడు.
మరి నువ్వు ఇప్పుడు ఎట్లా బతుకుతున్నావు అమ్మ, నువ్వు నీ ఇద్దరు పిల్లలు?
మా మా వాళ్ళు కూలి చేసుకొని బతుకుతున్నానమ్మా నేను, బతుకుతున్నాను.
కూలి చేసుకుని బతుకుతున్నావు.
బిడ్డలు చదివించుకుంటున్నాను.
రో ఎంత చదువుతుంది మీ బిడ్డే? ఆ, ఒకటి పదో తరగతి, ఒకటి ఎనిమిదో క్లాసు.
పాప పదో తరగతి, ఒక ఎనిమిదో క్లాసు.
అయితే మీకు ఈ అంటే రోజు ఎంత వస్తుందమ్మా డబ్బులు?
రోజుకు వెయ్యి రూపాయలు అట్ట వస్తాయమ్మా. ఏదో ఒక పని చేసుకుంటాను, పాచి పని చేసుకుంటాను, ఏదో ఒక పని ఏది ఉంటే అది పని చేసుకుంటానమ్మా.
ఆ. సో ఇప్పుడు నువ్వు చూసే ఒకవేళ ఆడపిల్లల తల్లిలు తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళకి ఏం చెప్తాం అనుకుంటున్నావు?
ఒకటమ్మా నేను కోరుకునేది, ఒకటేనమ్మా నేను కోరుకునేది, కోట్ల ఆస్తుంది, ఉద్యోగస్తులను మాత్రం ఇవ్వకడమ్మ దయచేసి.
అక్కడ చూసుకుని చెప్పు.
ఆ అబ్బాయికి మంచి గుణం ఉందా, తాగుడుందా, ఏముంది అని ఆలోచించి ఆలోచించి నిజ నిజంగా చూసుకొని ఇవ్వండి అమ్మా. ఆలస్యమైన పర్వాలేదమ్మా, ఆడపిల్ల ఇచ్చేటప్పుడు లక్షణంగా ఇచ్చి మంచి దిక్క ఇచ్చి చేయండి అమ్మా.
సో చూస్తారు కదా, ఆమె ప్రాబ్లం చెప్పడానికి రాలేదు, జస్ట్ ఆమె లైఫ్లో అయింది. జస్ట్ ఒక షార్ట్ కట్లో చెప్పింది. ఇది ఇక్కడ ఉన్న ఇట్లా అయింది, ఇట్లా షార్ట్ కట్లో చెప్పింది. ఆమె మార్నింగ్ నా దగ్గరికి, మార్నింగ్ అంటే మార్నింగ్ కాదు, పన్నెండు పన్నెండు పదకొండు గంటలకు వచ్చింది. పదకొండు గంటలకు వచ్చి టైం ఎంత అవుతుంది, ఐదు అవుతుంది. ఇప్పటిదాకా ఈమె స్టోరీయే చెప్తుంది. మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా ఈమె స్టోరీ మీదనే, అంటే ఈమె ప్రాబ్లమే చెప్తుంది. ఇప్పటికి కూడా ఆమె ప్రాబ్లం ఇప్పుడు అంటే ఇప్పుడు అయిపోయిందంటే అర్థం చేసుకోండి. ఫుడ్ తినలేం, ఏం చేయలేం, తిండి తెప్పించినా కానీ నేను మీతో చెప్పుకోవాలమ్మా, నువ్వు నాకు ఒక ఆడబిడ్డలాగా, నువ్వు నాకు చెల్లెలాగా చెప్పుకుంటే నాకు భారం తగ్గుతుందమ్మా, నేను మీకు వీడియోలు చూస్తానమ్మా అని. ఆమె ఎంత ఎమోషనల్ అయ్యింది అంటే చెప్పలేను, అర్థం చేసుకొని చెప్పలేను. ఫుడ్ లేకుండా పదకొండు గంటల నుంచి ఐదు గంటల దాకా ఫుడ్ లేకుండా ఏం లేకుండా ఆమె స్టోరీ కంటిన్యూటీగా చెప్పింది. అంత బాధలు పడ్డది ఆమె. సో ఆమె సిచ్యువేషన్కి వాళ్ళని వీళ్ళని అడుక్కొని పెట్టిన రోజులు కూడా ఉన్నాయి పిల్లలకు. సో నేను అవన్నీ ఏం చెప్పిస్తలేను, జస్ట్ తెలియాలే. ఇప్పుడు నేను ఒక ఆడపిల్లనే, నాకు తల్లిదండ్రులు ఉన్నారు, మీకు నువ్వు చూసేవాళ్ళు ఆడపిల్లలే, తల్లిదండ్రులు చూస్తారు. మీకు ఆమె ఏం చెప్తుందంటే ఆస్తుంది, అబ్బాయి అందగాడు, వాళ్ళకి డబ్బు ఉంది, పొలాలు ఉన్నాయి, ఇవన్నిటిని చూసి మీరు పెళ్ళి చేయకండి. ఒకవేళ పెళ్లి చేస్తే వాళ్ళ గుణం తెలియదు కదా.
ఇల్లు వదిలి ఇంటి పేరు మార్చారుగా, ఆయన ఏడుపు కూడా నవ్వుతోని దాచానురా.
సో డబ్బు ఉంటే మన గుణం మంచిగా ఉండదేమో, డబ్బు లేని గుణం మంచిగా ఉంటుండొచ్చు. సో ఈ డాక్టర్ అని చెప్పి ఆమె పెళ్లి చేసి ఇచ్చారు. లాస్ట్కి వస్తే ఆమె ఆమె ఇద్దరు ఆడపిల్లల జీవితాలు రోడ్డు మీద పడ్డాయి. వాళ్ళ పిల్లలను పెంచుకోవడానికి రోజు పాచి పని పోయి వస్తుంది ఆమె. ఆమె చెప్పిన ప్రాబ్లమ్స్, తిన్న ఫుడ్ ఇవన్నీ చెప్తుంటే అబ్బబ్బా నాకు నిజంగా ఎంత అంటే అంత ఏడుపు వచ్చింది. కొంచెం వాయిస్ కూడా మీకు చే అనిపిస్తుంది కదా, ఎంత అంటే అంత ఏడుపు వచ్చింది. సో నేను కూడా చెప్పలేను. ఇంకా ఆమె స్టోరీ కూడా, ఆమె ఫేసు, ఆమె ఫుల్ స్టోరీ నేను రివీల్ చేయను, ఎందుకంటే పాయింట్ టు పాయింట్ చెప్పి స్టోరీ చెప్పిందనుకో వాళ్ళ ఊళ్ళో కానీ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఊర్లో కానీ వాళ్ళని చూస్తే ఆమె ప్రాబ్లం అవుతుంది. సో ఎవరికి ఏం చెప్పిస్తలేను, జస్ట్ షార్ట్ కట్లో ఆడపిల్లలు తల్లిదండ్రులు మాత్రమే అర్థం చేసుకోండి. మీ పిల్లలకు ఎవరైతే గుణం మంచిదా కాదా ఇది ఒక్కటి చూడండి. కులం మనోడా, ఇంత ఆస్తుంది అంత ఆస్తుంది, ఇది పక్కన పెట్టి గుణం మంచిగా ఉందా పిల్లగాడు, పిల్లగాని బుద్ధి మంచిగా ఉందా, పిల్లగాని పద్ధతి మంచిగా ఉందా, ఇదో గీ మూడు చూసి అండి. అంతేగాని ఆస్తి, ఇల్లు, పొలాలు, క్యాస్ట్ ఇవి అసలు ఇవి చూడరు బంద్ చేసేయండి. మంచోడైతే ఆడు కారంతో తిన్నా అమ్మాయి చాలా మంచిగా ఉంటుంది. సో అమ్మ చెప్పిన దాంట్లో నాకు ఇది అర్థమైంది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ love marriage అయినా మీరు లవ్ చేస్తున్నా, మీ ఇంత లవర్ ఉంది మా ఆస్తికి ఇది పక్కన పెట్టి మా లవర్ మంచోడు, నన్ను జెన్యున్గా ఉంటాడు చూసి లవ్ చేయండి అమ్మ. పిల్లలు పెళ్లి చేసి పిల్లలకు కూడా చూసి ఇవ్వండి. సో అమ్మ ద్వారా చిన్న మెసేజ్.